మన తెలుగు ఛానల్కి నమస్కారం అండి. మనము గా గుణింత పదాలు ఇంకా కొన్ని నేర్చుకుందాం. గ గరిక, గడప, గలగల. గాకు దీర్ఘమిస్తే గా, గాలం, గాడిద, గాబర. గి గిరిజ, గిలక, గిరి. గాకు గుడి దీర్ఘమిస్తే గీ, గీత, గీయుట, గీరలు. గా కొమ్మిస్తే గు, గురక, గులగుల, గుసగుస. గాకి కొమ్ము దీర్ఘమిస్తే గూ, గూడు, గూబ, గూని. గాకి రుత్వమిస్తే గృ, గృహం, గృహసీమ, స్వగృహం. గృతో పదాలు లేవండి. గాకి ఎత్వమిస్తే గే, గెల, గెలుపు, గెలవడం. గాకి ఎత్తనా దీర్ఘమిస్తే గే, గేరు, గేటు, గేలి. గాకైత్వమిస్తే గై, గైరు, గైహికం, గైడు. గాకొత్వమిస్తే గో, గొడుగు, గొడవ, గొలుసు. గా కొత్తనా దీర్ఘమిస్తే గో, గోరు, గోడ, గోవు. గా కౌత్వమిస్తే గౌ, గౌరీ, గౌను, గౌహతి. గాకు సున్నా పెడితే గం, గంగా, గంధం, గంగాధర్. గాకు రెండు సున్నాలు పెడితే గహ.